మనమైతే సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చామండి. చూస్తున్నారు కదా, శ్రీశైలం ఎంట్రన్స్లోనే ఈ దేవాలయం అంటే ఉంటుంది. చాలా అంటే చాలా ప్రసిద్ధమైన దేవాలయం. అది మీకు చెప్తాను నేను. మనం శ్రీశైలంకి వచ్చాము అని తెలియజేయడానికి ఆ సాక్షి గణపతి ఇక్కడ వెలిసి ఉన్నాడనమాట. యాక్చువల్లీ దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది, దాన్ని మీకు చెప్తాను. లోపలికి వెళ్ళి అంతా తెలుసుకుందాం రండి. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడైతే బయట కాళ్ళు కడుక్కోవాలండి. దేవాలయంకి ఎదురుగా మనకి వాటర్ ఫెసిలిటీ అయితే ఇచ్చారు కాళ్ళు కడుక్కునేకి. కాళ్ళు కడుక్కున్న తర్వాత మనకి ఇక్కడ చూసారా, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇలా అయితే బయటకు వెళ్తాం. సో సారీ, ఇలా లోపలికి వెళ్తాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బయటకు వచ్చేస్తాం. ఇక్కడ కొబ్బరికాయ ఒక్కొక్కటి ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు వీళ్ళే ఇస్తారు మనకు కొట్టించి. ఇలా లోపల వే టు temple. ఇది లోపల చూడండి, ఆ రోడ్డు పక్కనే మనకి ఈ temple అయితే ఉంటుంది. ఆలయానికి దారి, వే టు. లోపలైతే విగ్రహానికి ఫోటోలు తీయడానికి అయితే అనుమతి లేదు. చాలా క్రౌడ్ ఉంది, చాలా మంది గుంజీలు తీస్తూ కనిపిస్తున్నారు. చూడొచ్చు మీరు, అందరూ గుంజీలు తీస్తున్నారు. అది ఎందుకో చెప్తా నేను. మనకి అర్చన, ఆశీర్వాదం, ఆశీర్వచనం ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది చూస్తున్నారు, మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అది మెయిన్ temple సాక్షి గణపతి. చూశారు కదా, చాలా వెడల్పు ఉంది, చాలా స్పేసియస్గా ఉంటుంది temple అయితే కనుక.
సాక్షి గణపతికి సాక్షి గణపతి అనే పేరు ఎలా వచ్చిందంటే చెప్తానండి, బాగా వినండి ఖచ్చితంగా. సి సాక్షి గణపతికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, సాక్షి గణపతి కైలాసంలో ఉన్న శివునికి ఈ భక్తుడు మీ కైలాసానికంటే శ్రీశైలంకి వచ్చాడు అనే సాక్ష్యం చెప్తాడనమాట. అందుకే సాక్షి గణపతికి ఈ పేరు వచ్చింది. అది ఎలా అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ స్వామివారికి తమ గోత్రనామాలు తెలియజేసి, స్వామి మేము వచ్చాము ఈ కైలాసానికంటే srisailam అనే కైలాసానికి మేము ఇక్కడికి వచ్చాము, కాబట్టి మీరు ఆ పరమశివునికి తెలియజేయండి అని చెప్పేసి ఈ సాక్షి గణపతి అక్కడ స్వామివారికి చెప్తాడు, అంటే పరమశివునికి చెప్తాడు. అందుకే సాక్షి గణపతి అని అంటారు. ఇంకొక విశేషం ఏంటంటే అండి, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గోత్రనామాలు ఖచ్చితంగా తెలియజేయాలి స్వామికి. ఇక్కడ కూర్చొని మీరందరూ చూస్తున్నారు కదా, అందరూ గుంజీలు తీస్తూ ఉంటారు. గుంజీలు తీసి కాసేపు కూర్చొని మీ మీ గోత్రనామాలు మనసులో అనుకొని స్వామి మేము వచ్చాము అని ఇక్కడ తెలియజేయాలన్నమాట. సాక్షి గణపతి దేవాలయం ఎదురుగానండి మీరు చూడొచ్చు, అడవిలో దొరికే పళ్ళు కూడా అన్ని ఇక్కడ పెట్టారు. పళ్ళు ఇవేంటో ఒక ముళ్ళకాయలు అన్నీ ఉన్నాయి, చెట్లు కానివ్వండి, మనీ ప్లాంట్స్, ఇవన్నీ ఈ అడవిలో దొరికేటివి అన్నమాట. ఇవి చూడండి, తమలపాకు చెట్టు, ఇది ఒక వెరైటీ చెట్టు. ఇవన్నీ మూలికలు చూసారా, ఇవన్నీ వీటి పేర్లు అయితే ఏమో తెలియదు మొత్తానికి. ఇవన్నీ ఇక్కడ అడవిలో దొరికేవి, ఇవన్నీ ఇక్కడ పెట్టారు. ఆ బాటిల్స్లో ఇవన్నీ ఈ నల్లమల అడవిలో దొరికే అన్నీ కూడా పెట్టారనమాట. చూసారా, ఉసిరికాయలు, ఈ ఎలక్కాయలు, యాక్చువల్లీ ఇవి రేగి పళ్ళు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఇక్కడ దొరికేవి. చూసారు కదండి సాక్షి గణపతి temple ఎంత బాగుందో. సాయ సాక్షి గణపతి ఆలయ ప్రశస్త అంతా తెలియజేశాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా మన ఛానల్ పేరు Ravi Prayanam triple one. Bye.